నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ శుక్రవారం, ఆఖరి శుక్రవారం, ఐదవ శుక్రవారం చాలా చాలా విశేషంగా అమావాస్య తిథితో కలిసి వస్తోంది. పౌర్ణమి కూడా చక్కగా శుక్రవారమే వచ్చింది ఈసారి సేమ్. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అమావాస్య అనేది మొదలు కాబోతోంది. మరి శుక్రవారం అమావాస్య, శుక్రవారం అంటేనే అమ్మవారికి ప్రీతికరం, అందున అమావాస్య కూడా ఎలా అయితే దీపావళి అమావాస్య అమ్మవారికి ప్రీతికరమో లక్ష్మీదేవికి ఈ శ్రావణ మాసమే లక్ష్మీ మాసం అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మరి శుక్రవారం అమావాస్య వస్తోంది కాబట్టి ఎట్లా వినియోగించుకోవచ్చు ఆ రోజుని మీ ద్వారా?
శుక్రవారం అమావాస్య తేదీ ఇరవై రెండో తేదీ. ఇరవై రెండు అంటే రాహు మాస్టర్ నెంబర్.
రాహు నంబర్,
అంటే ఇవ్వడం మొదలు పెడితే ఆయన ఇచ్చినంతకు ఎవరు ఇవ్వలేరు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది కదా, కత్తి వాడడం మొదలు పెడితే నాకన్నా ఎవడు బాగా వాడలేడని.
వావ్, రాహుకి కరెక్ట్ గా యాప్టా?
రాహు కరెక్ట్ యాప్ట్ అది. ఇవ్వడం మొదలు పెడితే నాకన్నా ఎవడు బాగా ఇవ్వలేడు అంటాడు ఆయన.
వా,
సో అలాంటి పరమ పవిత్రమైన రోజు ఈ శుక్రవారం అమావాస్య. అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకి ప్రధానమైనది. కానీ శుక్రవారం అందున ఆఖరి శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య, శ్రావణ అమావాస్య, శ్రావణ శుక్రవారం విశేషమైన ధన సంపత్తి కలిగి కలిగిస్తుంది.
ఖచ్చితంగా
అమ్మవారిని లక్ష్మీదేవిని పూజించడం వల్ల.
ఆశ్లేష నక్షత్రం కూడా ఉంది ఆ రోజు.
ఆశ్లేష నక్షత్రం కూడా ఉంది. ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రం అయినప్పటికీ కూడా
సర్ప నక్షత్రం అంటారు కదా.
సర్ప నక్షత్రం కాబట్టి ఆశ్లేష అనేది విశేషమైన గ్రహశాంతిని, సంపదని కలగజేస్తుంది. శ్రావణ శుక్రవారం ఆఖరి శుక్రవారం, అందున అమావాస్య శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు అమ్మవారికి మీరు అంటే గత నెల రోజులుగా ఎక్కడన్నా ఏదన్నా పొరపాటున ఏదన్నా ఫంక్షన్స్ వల్ల వీటి వల్ల చాలామంది ఇదే టైంలో పెళ్ళిళ్ళు, పేరెంటాలు, కొంచెం శుభకార్యాలకు ముహూర్తాలు ఉండటం వల్ల చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్న వాళ్ళు కొంతమంది మేము ఈ శుక్రవారం మిస్ అయ్యామండి, మా ఇంట్లో రిలేటివ్స్ ఏదో పెళ్ళి అయిందన్నారు. సో ఈరోజు అవన్నీ ఉండవు కాబట్టి మీరు మనస్ఫూర్తిగా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా సార్? ఓకే.
వ్రతం అని కాదు, శ్రీ మహాలక్ష్మీదేవికి చక్కగా చేసుకోవచ్చు. చేసుకోకూడదని ఏం లేదు. మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇంకా మళ్ళీ ఇంకో అవకాశం, మళ్ళీ నెక్స్ట్ శ్రావణ మాసం దాకా, వచ్చే సంవత్సరం దాకా ఆగలేరు కదా. అందుకని చక్కగా చేసుకోవచ్చు. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మి మంత్రాన్ని చదువుతూ ఎవరైనా సరే మీరు ఇల్లు కట్టుకోవాలనే సంకల్పం ఉన్నా, లేదా అమ్మాయి పెళ్ళవ్వాలనే సంకల్పం ఉన్నా, ఇతర ఏ సంకల్పం మీ సంకల్పం ఏదైనా సరే మీరు గనక ఈరోజు సంకల్పం చేసి లక్ష్మీదేవిని అర్చించినట్టయితే తప్పకుండా నెక్స్ట్ ఇయర్ శ్రావణ మాసం కల్లా మీరు ఖచ్చితంగా మీరు సొంత ఇంట్లోకి వెళ్తారు. మీ సంకల్ప బలం గట్టిగా ఉండాలి.
ఎలా సంకల్పం చేసుకోమంటారు సార్, అది కూడా చెప్పండి సార్. ఇల్లు కోసం అయితే.
ఇల్లు కోసమే శ్రీ మహాలక్ష్మికి అంటే సంకల్పం అంటే మొత్తం చెప్తాం కదా, స్వస్తి శ్రీ చాంద్రమాన టోటల్ సంకల్పం చెప్పుకోవాలి.
ఓ అలా సంకల్పపూర్వకంగా చేయండి.
సంకల్పపూర్వకంగా మమ స్వగృహ యోగ్యతా ప్రాప్త్యర్థం శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి అనుగ్రహపూర్వక పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి మహామంత్ర జపం కరిష్యే అని శ్రీం శ్రీయై నమః ఇది మంత్రం. శ్రీం శ్రీయై నమః, శ్రీం శ్రీయై నమః ఈ మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఈరోజు మీరు ఎంత ఎన్నిసార్లు మీరు ఆ మంత్రాన్ని చేయగలిగితే అంత ఐశ్వర్యప్రదం. అంటే ఎట్లా అయితే కనకధారా స్థుతిలో ఆ కనకధారను చదివినప్పుడు, శంకరాచార్యులు చదివినప్పుడు అమ్మవారు బంగారు ఉసిరికల్ని ఎలా వర్షింపజేసిందో మీ ఇంట కూడా తప్పకుండా అలాంటి ధన సమృద్ధి కలుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కనుక ఖచ్చితంగా ఆ రోజు శ్రీ మహాలక్ష్మిని అర్చించి పూజించి దరిద్ర బాధల్ని ఈతి బాధల్ని పోగొట్టుకొని మీరు సంపద అదృష్టాన్ని, ముఖ్యంగా స్వగృహ సంకల్పం ఎవరికైతే ఉంటుందో, ఎందుకంటే చాలామందికి ఏది ఎలా ఉన్నా ముందు మాకు సొంత ఇల్లు ఉండాలంటారు.
యా ఖచ్చితంగా ప్రతి సామాన్యుడి కల సొంతిల్లు అంటే.
అలా ప్రతి సామాన్యుడి కల, మా ఇంట్లో మేము ఉండాలి, నేను సొంత ఇంట్లో ఉండాలి, ఎంత అద్దింట్లో ఎంత అంటే ఎకనామిక్స్ ఎంత లెక్కేసుకున్నా కూడా సొంతిల్లు అనేది ఎప్పుడు కూడా అప్పు చేసి అప్పు చేసి ఇల్లు కొనుక్కోవడం అనేది ఎప్పుడు కూడా బర్డెనే.
అదొక ఎమోషన్. అయినప్పటికీ ఆ ఎమోషన్ కావాలని.
అయినప్పటికీ ఆ ఎమోషన్ కావాలని వీళ్ళు మోషన్లు అయ్యేలా కష్టపడుతుంటారు. ఏంటి అలాంటి వాళ్ళు ఎవరైనా సరే సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి అంటే కాదమ్మా, మీ దగ్గర ఓ పది కోట్లు ఇరవై కోట్లు ఆస్తుంది, ఓ కోటి రూపాయలతోనో లేకపోతే రెండు కోట్లతోనో మీరు ఆ అపార్ట్మెంటో విల్లా కొనుక్కోవడం తప్పులేదు.
సార్
కానీ వచ్చే జీతంలో రాంగ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకొని ఇల్లు కట్టుకోవడం, ఇల్లు కొనుక్కోవడం అనేది డెఫినెట్గా భారమే అది.
డెఫినెట్లీ రాంగ్ choice. రాంగ్ చాయిస్ అవుతుందా?
ఎందుకంటే మీరు ఈఎంఐగా లక్ష రూపాయలు కట్టాల్సి వస్తే అదే ఇల్లు మీరు రెంట్కుంటే యాభై వేలకు వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ లక్ష రూపాయలు మీరు వేరే దానికి ఏదైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడం is better.
అయితే land Investment చేయాలి. ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది ల్యాండ్స్ మీద చేసుకోవాలి.
Yeah right.
కట్టడాల మీద, అపార్ట్మెంట్ల మీద, వీటి మీద కన్నా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం అనేది ఎప్పుడు సేఫ్టీ.
ఈ మాట అనొచ్చు అనకూడదు నాకు తెలియదు సార్, ఏదో సొసైటీ ప్రెషర్ అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి ఇంకా సొంత ఇల్లు అవ్వలేదా, ఇంకా సొంత ఇల్లు కొనుక్కోలేదా, పిల్లల విషయంలో అంతే, ఇది అంతే. It is their personal choice అనే థాటే ఉండదు జనాలకి.
అంటే అంటే ఉన్నా ఉండకపోయినా మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్పారు, లోకులు కాకులు అంటారు. లోకులు కాకులు, ఓకే, అవి మనం పట్టించుకోకూడదు, వాటికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు.
కరెక్ట్,
మన నొప్పి మనకు తెలుస్తుంది, మనకేమొస్తుంది, ఆ ఇంట్లో ఆ భార్యాభర్తలకే కష్టమేంటి, సుఖమేంటి, ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, నష్టం ఎంత, లాభం ఎంత అని తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ exactly exactly
దాన్ని బట్టి ప్లాన్ చేసుకుని మీరు కనుక సొంత ఇల్లు ప్లాన్ చేసుకుంటే చక్కగా మీకు భారం లేనటువంటి సంపదను మీరు కొనుక్కున్న వాళ్ళు అవుతారు. గట్టిగా సంకల్పం చేసి ఆ రోజు మీరు కుదిరితే కనుక ఎవరైనా కుబేర పాశుపత అభిషేకం చేయించుకోవడం, శ్రీ మహాలక్ష్మీదేవిని పరమేశ్వరుణ్ణి అర్చించడం ద్వారా అఖండ ఐశ్వర్యాన్ని పొందొచ్చు, ఎటువంటి సందేహం లేదు.
right. బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. Most one of the most powerful days అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం ఇంకా లాస్ట్, ఇక నెక్స్ట్ వినాయకుడికి welcome చెప్పేస్తాం మనం. <laughs> భాద్రపద మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అమావాస్య అంటే మీరు చెప్పినట్టుగా పితృదేవతల్ని ఖచ్చితంగా స్మరించుకునేటటువంటి తిథి కాబట్టి వారిని కూడా విస్మరించకుండా లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా
ఎందుకంటే ఆస్తులు సమకూరాలి అంటే పితృదేవత అనుగ్రహం కూడా కావాలి.
ఖచ్చితంగా.
అందుకని మీ సంకల్పం చేస్తూ పితృదేవతలను కూడా స్మరించుకొని వాళ్ళకేదో వాళ్ళకి మీ ఆచారం ప్రకారం వాళ్ళకి చేయాల్సిందేదో చేసేస్తే దైవానుగ్రహంతో పాటు పితృదేవతానుగ్రహం కూడా కలిగి
రైట్,